నమస్తే, welcome to A D N news. కంది కొనుగోలు కేంద్ర ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న పాణ్యం శాసనసభ్యురాలు గౌరు చరితారెడ్డి. Kurnool జిల్లా ఓర్వకల్లులో కంది కొనుగోలు ప్రారంభోత్సవ కార్యక్రమంలో టీడీపీ ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి మాట్లాడుతూ ఓర్వకల్లు మండలంలోని రైతులు దాదాపు ఆరు వేల ఆరు వందల ఎనభై ఎకరాలు కంది పంట వేయడం జరిగిందంటూ ఈ కంది పంటను దళారులు తక్కువ రేటుకు విక్రయిస్తున్నారని టీడీపీ ప్రభుత్వం గమనించి రైతు మద్దతు ధరగా క్వింటాల్కు ఏడు వేల ఏడు వందల యాభై రూపాయలు కొనుగోలు చేస్తుందంటూ దాంతోపాటు రాబోయే శనగ పంటకు కూడా మద్దతు ధర వచ్చేలాగా కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్తామని పాణ్యం శాసనసభ్యురాలు టీడీపీ ఎమ్మెల్యే శాసనసభ్యురాలు గౌరు చరిత అన్నారు. పొగాకు రైతులు తమ పంటలు అమ్ముకునేటప్పుడు నీటి శాతం తక్కువగా ఉండేలా చూసుకోమని, పొగాకుకు మద్దతు ధర తప్పకుండా వస్తుందని ఇది రైతులు గమనించాల్సిన విషయమంటూ ఆమె అన్నారు. ముఖ్యంగా రైతులకు అన్నదాత పథకం కింద ఇరవై వేలు, కేంద్రం పదివేలు, మన ప్రభుత్వం పదివేలతో కలిసి రైతులకు ఇరవై వేలు వచ్చే విధంగా మన సీఎం చంద్రబాబు ఈ పథకాన్ని అమలు తీసుకున్నారు.
సోదరులకు అందరికీ విలేక హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. మనకందరికీ తెలుసు, ఈ ఓర్వకల్లు మండలంలోనే కందులు దాదాపు ఆరు వేల ఆరు వందల ఎనభై ఎకరాలు పంట వేయడం జరిగింది. ఇప్పుడు మనకి బయటి కంటే గవర్నమెంటే ఎక్కువ రేటుకు కొనుగోలు చేస్తూ ఉంది. ఏడు వేల ఐదు వందల యాభై రూపాయలు క్వింటాల్గా తీసుకోవడం జరుగుతుంది. ఇది లేటుగా ఏర్పాటు చేయడం వల్ల చాలామంది అమ్ముకోవడం జరిగింది. కొంతమంది రైతులకి ఇబ్బంది పడడం అంటే ఎందుకంటే మళ్ళీ నెక్స్ట్ ఈ కంది పంట కొంత, అలాగే మళ్ళీ పొగాకు పంట కొంత వేసుకోవడం జరుగుతుంది. దానికోసం పెట్టుబడుల కోసం కూడా పంట వచ్చిన వెంటనే అమ్ముకోనందుకు నష్టపోవడం జరిగిందని మా దృష్టికి కూడా తీసుకురావడం జరిగింది. కాబట్టి అలా కాకుండా ఇప్పుడు మళ్ళీ మనకు శనగ పంట కూడా ఆల్రెడీ అందరికీ వచ్చేయడానికి రెడీగా ఉంది, కళ్ళల్లో ఉంది. కాబట్టి ఈ పంటను కూడా ప్రభుత్వమే కొనుగోలు చేసేలాగా, మద్దతు ధర ఇచ్చేలాగా తప్పకుండా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తామని, అతి త్వరలోనే పెట్టించే ఏర్పాటు చేస్తామని కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఈసారి మనకు వర్షాలు ఎక్కువైనాయి, గతంలో లాగా రాకుండా పంట కొద్దిగా తగ్గిన వాట మాట వాస్తవమే. ఎందుకంటే గతంలో పొగాకుకు మంచి రేటు ఉంది కాబట్టి ఈసారి రైతులు ఆ పంటకు మంచి రేటు ఉందని చెప్పి కూడా ఎక్కువ పొగాకు పంట కూడా వేయడం జరిగింది. ఐటీసీ వాళ్ళేమో పొగాకు పంట కొనుగోలు చేస్తూ ఉన్నారు, మిగతా వాళ్ళు మాత్రం ఇది దీంట్లో తేమ శాతం ఎక్కువ ఉందని చెప్పేసి వెనక్కి పంపడం జరుగుతుంది. కాబట్టి మీకు ఒకటే తెలియజేస్తా ఉన్నా, మనము రెండు మూడు సార్లు తిరిగేదానికంటే మనకి మళ్ళీ ట్రాన్స్పోర్ట్ ఖర్చు రైతుల ముందే ముందే నష్టాల్లో కూరుకుపోతూ ఉంటాం ప్రతిసారి. కాబట్టి అలా కాకుండా ఒకేసారి దాన్ని బాగా తేమ శాతం తగ్గించుకొని మీరు అమ్మడానికి తీసుకెళ్తే మనకి ఎక్కువ ఖర్చు లేకుండా మనము తక్కువ ఖర్చులోనే దాన్ని కొ సోదరులకు అందరికీ విలేక హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా.
మనకందరికీ తెలుసు, ఈ ఓర్వకల్లు మండలంలోనే కందులు దాదాపు ఆరు వేల ఆరు వందల ఎనభై ఎకరాలు పంట వేయడం జరిగింది. ఇప్పుడు మనకి బయటి కంటే గవర్నమెంటే ఎక్కువ రేటుకు కొనుగోలు చేస్తూ ఉంది. ఏడు వేల ఐదు వందల యాభై రూపాయలు క్వింటాల్గా తీసుకోవడం జరుగుతుంది. ఇది లేటుగా ఏర్పాటు చేయడం వల్ల చాలామంది అమ్ముకోవడం జరిగింది. కొంతమంది రైతులకి ఇబ్బంది పడడం అంటే ఎందుకంటే మళ్ళీ నెక్స్ట్ ఈ కంది పంట కొంత, అలాగే మళ్ళీ పొగాకు పంట కొంత వేసుకోవడం జరుగుతుంది. దానికోసం పెట్టుబడుల కోసం కూడా పంట వచ్చిన వెంటనే అమ్ముకోనందుకు నష్టపోవడం జరిగిందని మా దృష్టికి కూడా తీసుకురావడం జరిగింది. కాబట్టి అలా కాకుండా ఇప్పుడు మళ్ళీ మనకు శనగ పంట కూడా ఆల్రెడీ అందరికీ వచ్చేయడానికి రెడీగా ఉంది, కళ్ళల్లో ఉంది. కాబట్టి ఈ పంటను కూడా ప్రభుత్వమే కొనుగోలు చేసేలాగా, మద్దతు ధర ఇచ్చేలాగా తప్పకుండా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తామని, అతి త్వరలోనే పెట్టించే ఏర్పాటు చేస్తామని కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఈసారి మనకు వర్షాలు ఎక్కువైనాయి, గతంలో లాగా రాకుండా పంట కొద్దిగా తగ్గిన వాట మాట వాస్తవమే. ఎందుకంటే గతంలో పొగాకుకు మంచి రేటు ఉంది కాబట్టి ఈసారి రైతులు ఆ పంటకు మంచి రేటు ఉందని చెప్పి కూడా ఎక్కువ పొగాకు పంట కూడా వేయడం జరిగింది. ఐటీసీ వాళ్ళేమో పొగాకు పంట కొనుగోలు చేస్తూ ఉన్నారు, మిగతా వాళ్ళు మాత్రం ఇది దీంట్లో తేమ శాతం ఎక్కువ ఉందని చెప్పేసి వెనక్కి పంపడం జరుగుతుంది. కాబట్టి మీకు ఒకటే తెలియజేస్తా ఉన్నా, మనము రెండు మూడు సార్లు తిరిగేదానికంటే మనకి మళ్ళీ ట్రాన్స్పోర్ట్ ఖర్చు రైతుల ముందే ముందే నష్టాల్లో కూరుకుపోతూ ఉంటాం ప్రతిసారి. కాబట్టి అలా కాకుండా ఒకేసారి దాన్ని బాగా తేమ శాతం తగ్గించుకొని మీరు అమ్మడానికి తీసుకెళ్తే మనకి ఎక్కువ ఖర్చు లేకుండా మనము తక్కువ ఖర్చులోనే దాన్ని కొనుగోలు చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులందరూ దీన్ని గుర్తు పెట్టుకొని ఈ రకంగా నష్టపోకుండా మీరు ముందుకెళ్ళాలని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అంతేకాకుండా మన ప్రభుత్వం కూడా అన్నదాత పథకాన్ని ఈ ప్రభుత్వం అధికారంలోకి వస్తే తీసుకొని వస్తామని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారి ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది. చెప్పిన రీతిగానే మనకి తొందరలోనే అన్నదాత పథకం కింద ఇరవై వేలు అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే పదివేలు, మన స్టేట్ గవర్నమెంట్ పదివేలు, రెండు కూడా తొందరలోనే రైతులకు కూడా జమ చేయడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఇప్పటికైనా ఇంకా మిగిలిపోయిన రైతులు ఈరోజు కందులు ఏదైతే కొనుగోలు కేంద్రాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకున్నామో ఈ అవకాశాన్ని రైతు చేసుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి చేసిన మన డీసీఓ గారికి, ఎండిఓ గారికి, అలాగే మన కన్వీనర్ గోవింద్ రెడ్డి అన్న గారికి, మన ఎంపీపీ గారికి, అలాగే కాంతారెడ్డి అన్న గారికి, అలాగే మోహన్ రెడ్డి.